హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Sravani. Welcome to Sravani Simha Vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, మా అమ్మ ఇంట్లో చెట్లని ఎలా గ్రో చేస్తుంది, ఏమేం వేస్తే ఇంత మంచిగా వస్తున్నాయి ఫ్లవర్స్ కానీ, అలాగే కొన్ని వెజిటేబుల్స్ కూడా వస్తున్నాయండి మన మిద్దె తోటలో, అలాగే తొట్లో కూడా ఎలా మంచిగా పెరుగుతాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను అనమాట. పెద్ద పెద్ద చెట్లను కూడా తొట్టిలోనే మనము పెంచుకొని మంచిగా పువ్వులు అనేటివి పూయించుకోవచ్చు అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి పపాయ చెట్టు వచ్చిందండి, ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇంకా నెక్స్ట్ పపాయాలు వచ్చినప్పుడు కూడా నేను మీతో చూపిస్తాను. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసినట్లయితే డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ అన్నిటిని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, అప్పుడే మీకు తెలుస్తుంది. మన ఛానల్లో మొత్తం పాజిటివిటీ అనేది ఉంటుందండి. ఇంకా ఇంటి బయట నుంచి చెట్లన్నీ ఎలా ఉంటాయి అనేది కూడా నేను చూపిస్తున్నాను, చూసేసేయండి. ఇంకా ఇలా చెట్లన్నీ వేసేసుకుందనమాట మా అమ్మ. మనీ ప్లాంట్ కూడా ఇట్లాగా అల్లిద్దాం అనేసి చూస్తుందనమాట. ఇంకా గ్రో అవుతుంది కదా. ఇంటికి రాగానే ఎంట్రన్స్ లోనే ఇట్లా పచ్చ పచ్చగా చెట్లు ఇవన్నీ ఉంటే చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. నేను స్టార్టింగ్ నుంచే ఇంట్లోకి వెళ్ళేటప్పుడు చూసుకుంటా వెళ్తాను అనమాట, చెట్లన్నీ ఎంత గ్రో అయినాయి ఏంటి అనేసి. ఇంకా వీటన్నిటికీ పెరగడానికి చూడండి, పచ్చిమిరపకాయలు ఎండుమిర్చి ఒలిచిన తర్వాత ఆ గింజలేమో అందులో వేసిందండి. ఇంకా ఇట్లా పచ్చిమిరపకాయల చెట్లు అనేది వచ్చిందనమాట. ఈ చెట్టుకి మంచిగా పచ్చిమిరపకాయలు కూడా వచ్చినాయి అనమాట. మిర్చి చక్కగా పూసినాయి. ఇంకా చూడండి, ఇవన్నీ తమలపాకు చెట్టు కూడా కొంచెం గ్రో అయింది, చూస్తున్నారా? ఇట్లా చక్కగా గ్రో అయింది అనమాట. ఇట్లా మంచిగా మా అమ్మగా రోజు 1 అవర్, మార్నింగ్ 1 అవర్ అయితే డెఫినెట్ గా కేటాయిస్తుందండి వీటి కోసము. అన్నిటికీ వాటరింగ్ చేస్తుంది అనమాట. చేసిన తర్వాత ఏమైనా వాడిపోయిన ఆకులు ఇలాంటివి ఏమైనా ఉంటే కూడా నీట్గా ట్రిమ్మింగ్ అనేది చేసేస్తుంది అనమాట. అన్ని తీసేసి మంచిగా ఎరువులు, ఏదైనా చీడ అట్లా ఏమైనా ఉంటే చెట్లు అమ్మే వాళ్ళ దగ్గర చీడ పురుగుల మందు అనేసి దొరుకుతుంది అనమాట. ఒక 10 రూపీస్ అట్లా ఇస్తే, 50 రూపీస్ అట్లా పెడితే వచ్చేస్తుందండి. అదంతా చెట్ల మీద అప్పుడప్పుడు చల్లుతూ ఉంటే చెట్లు అనేవి ఇట్లా మంచిగా గ్రో అవుతాయి అనమాట. శంకు పూల చెట్టు కూడా ఉంది. వాటర్ చూస్తున్నారా ఎలా పడుతున్నారో? ట్యాంక్ నిండిన తర్వాత వాటర్ అనేవి ఇలా పడతాయి అనమాట ఇట్లా చెట్లకి. ఇంకా ఇక్కడైతే స్పెషల్గా పట్టాల్సిన అవసరం అయితే ఉండదు, రోజు మోటార్ వేసినప్పుడల్లా ఫుల్గా పట్టేస్తారనమాట. ఇంకా ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. ఆల్రెడీ మార్నింగే కోసేసారండి పువ్వులన్నీ కూడా. సో ఒకటి కనపడనివి అట్లా వదిలేసింది అనమాట మా దివ్య. ఇంకా వీటికి ఎరువులు అనేటి బియ్యం కడిగిన నీళ్లు, పప్పు కడిగిన నీళ్లు, మనము ఇంకా కూరగాయలు కుళ్ళిపోయినవి, తొక్కలు ఇలాంటివన్నీ కూడా వేస్తుంది అనమాట మా అమ్మ. గన్నేరు పూలు కూడా చక్కగా పూస్తున్నాయి, రెండు పెట్టింది చూసారా. అలాగే శంకు పూల చెట్టు కూడా. ఈ రెండు కొత్తగా తెచ్చిందండి మా అమ్మ చెట్లు. నిమ్మ చెట్లు, సీడ్లెస్ నిమ్మ చెట్టు, అలాగే ఈ మందారం కలర్ లేదనేసి ఇదొకటి తెచ్చిందనమాట. ఇదేమో హైబ్రిడ్ నిమ్మ చెట్టు, ఇంకొకటి పక్కన ఉన్నదేమో సీడ్లెస్ అంట. చూడండి ఎరువు ఏమేస్తున్నారో. దేవుడికి పెడతాం కదా ఫ్లవర్స్, ఆ ఫ్లవర్స్ అన్ని కూడా తెచ్చి ఇలా వేస్తుంది అనమాట. ఆనియన్ పొట్టు కూడా అలాగే.
కూలిపోయిన ఆనియన్స్ ఇవన్నీ కూడా అక్కడ వేసేస్తారు. అలాగే దాంతోపాటు పొట్టు కూడా. చూస్తున్నారు కదా, ఇంత చిన్న చెట్టుకే ఇంత చక్కగా నిమ్మకాయలు వచ్చినాయి అనమాట. దానికి పువ్వులు కూడా వచ్చినాయండి. చాలా వింతగా అనిపించింది నాకైతే ఈ చెట్టు చూడంగానే, ఇంత చిన్న చెట్టుకి నిమ్మకాయలు కాయటం ఏంటి అసలు అనేసి. ఇట్లా వచ్చినాయి అంటే వస్తాయండి. ఇంకా ఫ్యూచర్లో ఎలా వస్తాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను. మన వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి, డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఏ విషయం నచ్చినా సరే డెఫినెట్గా లైక్ చేయండి, ఎలా అనిపించింది అనేది కామెంట్ కూడా చేయండి. చెట్లకు ఫ్లవర్స్ లేవు కదా, అన్ని కోసేసారు, బట్ మొగ్గలు అయితే ఉన్నాయి చూసారా. ప్రతిసారి నేను మొగ్గలు ఫ్లవర్స్ ఉన్నప్పుడే చూపిస్తూ ఉంటాను కదా, ఇప్పుడు మొగ్గలు ఉన్నప్పుడు కూడా చూసారు కదా.
మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి మిద్ది పైకి వచ్చినాము ఫ్రెండ్స్. ఇక్కడైతే ఉన్నాయి ఫ్రెండ్స్.
మేమైతే మార్నింగే లేవగానే ఇంకా మిద్దె పైకి అయితే వెళ్ళామన్నమాట. మా ఇంటి పైకి వెళ్ళేసి ఇంకా ఏమేం పువ్వులు ఉన్నాయి, ఏమేం కొత్త చెట్లు యాడ్ అయినాయి, ఎలా వాటరింగ్ అది చేద్దామనేసి పైకి వెళ్ళామన్నమాట.
కనకాంబరాలు ఫుల్ అయిపోయినాయి, మందారాలు కూడా ఫుల్ అయిపోయినాయి అమ్మా.
ఇంకా ఎల్లో మందారం, రెడ్ మందారం ఇంకా కూడా చాలా ఎక్స్టెండ్ చేసిందండి అమ్మ. ఇంకా కొన్ని మందారం కొమ్మలు కూడా పాతిందనమాట, అవి కూడా చక్కగా గ్రో అవుతున్నాయి. చూసారా, చామంతి చెట్లు, కనకాంబరాలు కొన్ని తెచ్చి నాటిందనమాట. ఇవి కూడా మంచిగా వస్తున్నాయి, ఇవి కూడా కొత్తగా పెట్టినవే. అలాగే బంతి పువ్వులు కూడా బాగా పూస్తున్నాయి అవి కూడా. మందారం చూడండి, ఈ కొమ్మ కొంచెం పెద్దగా అవ్వగానే దీని కొమ్మ తుంచేసి ఇంకొక తొట్టులో పెడుతుంది అనమాట. అలాగా ఇది కూడా చామంతి చెట్టే. ఇంకా దీనికి చూడండి ఎండిపోయిన ఆకులు వేసింది. స్పెషల్గా మనం ఎరువులు ఏవేవో కొని వేస్తేనే చెట్లు గ్రో అవుతాయని కాదండి, మన ఇంట్లో ఉండే వాటరు, మనం పప్పు బియ్యం కడిగే వాటరు, అలాగే తొక్కలు, కూరగాయలు, పండ్లు మనం తిన్న తర్వాత తొక్కలు ఉంటాయి కదా, అలాంటివన్నీ కూడా వేస్తే చెట్లు అనేది ఇంత చక్కగా గ్రో అవుతాయి అన్నమాట. ఇంకొకటి, మనం పురుగు పట్టినప్పుడు కూడా పౌడర్స్ అనేవి దొరుకుతాయి కదా బయట, అలాంటివి అవి ఎంతో కాస్ట్ అవ్వవు. ఒక 15 రూపీస్, ఒక 50 రూపీస్ పెట్టి కొన్నాం అనుకోండి, ఒక 6 మంత్స్ అలా వస్తాయి అన్నమాట. ఆ చీడ పట్టినప్పుడు అది చల్లుకుంటా ఉంటే మంచిదన్నమాట. ఒక చెట్టు నుంచి ఇంకో చెట్టుకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటది. మా అమ్మ అయితే అలానే చేస్తూ ఉంటది. ఒక 100 రూపీస్కి యూరియా ప్యాకెట్ కూడా తెస్తుంది అనమాట. ఆ యూరియా కూడా ఎక్కువ వేయకూడదండి, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క స్పూను అలా వేస్తుంది అనమాట. ఇంకా మార్నింగ్ ఈవినింగ్ ఎక్కువగా ఎండ ఉంటే మార్నింగ్ ఈవినింగ్ వాటరింగ్ చేస్తుంది అనమాట. కొంచెం వర్షం అట్లా పడితే పోయేదు. ఈ కనకాంబరాలు చూడండి ఎంత బాగా వచ్చినాయో. అక్కడ కనకాంబరాల పక్కన మందారం ఉంది కదా, అది కూడా కొమ్మ పెట్టిందేనండి, బతికిందంట. అది కూడా చెప్తుంది మా అమ్మ, నెక్స్ట్ సమ్మర్ వస్తుంది కదా, అప్పుడు సరిగ్గా ఎన్ని ఉంటాయో ఎన్ని పోతాయో తెలియదు. ఇది చూడండి, ఇది కొమ్మ పెట్టిందే, ఎల్లో అనమాట ఇది.
రెండు ఉన్నాయి. ఇది వచ్చేసి ఈ కొమ్మ ఎల్లో, అటువైపు ఉన్న కొమ్మ వచ్చేసి రెడ్ అనమాట. అదే చెప్తుంది మా అమ్మ నాకు డీటెయిల్ గా. ఇక్కడ కనకాంబరాలు అన్ని కోసుకొని పెట్టుకున్నామండి. ఒక మనిషికి పూర్తిగా అయినాయి అనమాట. ఒక మూర పువ్వులు వచ్చినాయి అనమాట. అన్ని ఫ్లవర్స్ చూసారా, ఎల్లో అనేది ఇదే అనమాట. ఈ ఎల్లో ఫ్లవర్సే వస్తాయి అనమాట. మన చెట్లు వీడియోస్ ఫ్లవర్స్ ఉన్నప్పుడు కూడా చూడాలంటే ఒకసారి మన ఛానల్లో చెక్అవుట్ చేయండి. ఫ్లవర్స్ ఉన్నప్పుడు ఒక 2-3 వీడియోస్ కూడా తీసానండి, అవి కూడా చూసేసేయండి ఒకసారి. ఇంకా ఇక్కడ వచ్చేసి పుదీనా ఉందన్నమాట. ఒక కొమ్మ పెడితే చాలు, ఇట్లా తొట్టెంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా మొగ్గలు చూసారా, బెండకాయలు చూడండి ఇంకా వస్తూనే ఉన్నాయి అన్నమాట. చక్కగా వస్తున్నాయి ఇంకా బెండకాయలు. ఒక పావు కిలో అట్లా అవ్వంగానే కిందకి తీసుకొని వచ్చి మా అమ్మ ఏదైనా పచ్చడి కానీ కూర కానీ అలా చేసేస్తూ ఉంటారనమాట. ఇంకా అలాగే పక్కనే ఒక తెల్ల పూలు ఉన్నాయి కదండి, అవి కూడా, అవి ప్లస్ కనకాంబరాలు రెండు కలిపి పెట్టుకుంటాం అనమాట. చాలా బాగుంటాయి. ఇంకా నేను వెళ్ళినప్పుడు అయితే నాకే పెడుతుంది అనమాట మా అమ్మ. మిగతా రోజుల్లో మా అమ్మ, పూర్ణి, అలాగే మా దివ్య వీళ్ళు ముగ్గురు పెట్టుకుంటా ఉంటారనమాట. ఇంకా దేవుళ్ళకైతే మందారాలు, గన్నేరు ఇలాంటివన్నీ పెడతారనమాట. ఇది చూడండి ఎంత బాగా వచ్చినాయో బెండకాయలు ఈ చెట్లకు కూడా. ఇదే అండి మా ఇంటి మిద్దె తోట. అలాగే తొట్లోనే వేసినా కూడా చక్కగా పూస్తున్న మందారం పువ్వులు. ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి మీకు ఎలా అనిపించింది అనేది. మళ్ళీ మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఈ వీడియోని ఎండింగ్ వరకు చూసినందుకు చాలా thanks అండి. ఇంకా ఎవరైనా మన ఛానల్లో చూడకపోతే చూసేయండి మిగతా వీడియోస్ కూడా. Thanks for watching. Thanks your time. Bye friends.